జోగి రమేష్ గారు కానీ వీళ్ళందరూ కూడా పోయినసారి తిడితేనే మంత్రి పదవులు వచ్చాయని నేను చెప్తుంది కాదు, నేను ఒక్కటి చెప్తా ఉంది కాదు, అక్కడ వైసీపీలో ఉన్న నాయకులు చెప్తా ఉంది. ఇది ఒక కల్చర్ సర్టిన్ అయింది. రెండో పని ఏమిటంటే, గ్రో అవ్వాలి అంటే ఏదో ఒక విధంగా దోషపెట్టే కార్యక్రమం చూపిస్తే, ఉదాహరణకి మద్యం రూపంలో ఒక స్కామ్ లాంటిది చూపించి ఇదిగోండి ఇలా డబ్బులు వస్తాయని చూపిస్తే అక్కడ పార్టీలో గ్రో ఉండే పైకి వచ్చే అవకాశం ఉంది అనేది చాలామంది భావన. ఇది నేను చెప్తా ఉంది కాదు, వైసీపీలో ఉన్న నాయకులు, వైసీపీలో ఉన్న కార్యకర్తలు చెప్తుంది. ఇలాంటి వారికి అక్కడ పదవులు వస్తూ ఉన్నాయి, ఇలాంటి వారికే పైకి వెళ్తూ ఉన్నారు అనే మా పోయినసారి మంత్రి పదవులు రావటం కానీ, ఆదరించడం కానీ, దగ్గరగా తీసుకోవటం కానీ ఇలాంటి వారిని తీసుకున్నారనేది ఇప్పుడున్న నాయకులు చెప్తున్న మాటే. కాబట్టి ఇటువంటి కల్చర్ ఉన్నప్పుడు ఒకసారి అంటే ప్రజాప్రతినిధిగా మనం ఉన్నప్పుడు ఆలోచించుకోవాలి, అవసరమా అంటే ఆ లెవెల్కి వెళ్తే తప్పించి మనల్ని ఆదరించినప్పుడు మనం కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదా? ఏది ధర్మము ఏది న్యాయం అని ఆలోచించుకోవాల్సిన అవసరం. ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక పని చేసేటప్పుడు ఇది న్యాయమా ధర్మమా అని ఆలోచించుకోకుండా ఏది పడితే అది మాట్లాడటం, ఏది పడితే అది చేయటం కరెక్టేనా? కేవలం కెరియర్లో పొలిటికల్గా నేను ముందుకు పోవాలి అనే దానిపైన దృష్టి పెట్టి చూస్తూ ఉన్నారు. ప్రజలేమి వాళ్ళని వదలట్లేదు. చూశారు 2024 ఎలక్షన్లు ఎవరైతే తిట్టారో వాళ్ళందరినీ చిత్తు చిత్తుగా ఓడించారు, ఎవరైతే చెత్త చెత్త కార్యక్రమాలు చేశారో వాళ్ళందరినీ చిత్తు చిత్తుగా ఓడించారు. అయినా అది చూసి కూడా ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు? అంబటి రాంబాబు గారు నిన్న మాట్లాడిన మాటలు దారుణమైన మాటలు. పబ్లిక్గా వచ్చి ఆయన క్షమాపణ చెప్పాలి. ఇది ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తి, అంటే మంత్రిగా పనిచేసినప్పుడు పూర్తిగా అధికారులు కానీ అన్నీ తెలుసు ఆయనకి, ఎటువంటి భాష వాడతారు, ఎటువంటి అసెంబ్లీలో కానీ అధికారులతో మాట్లాడేటప్పుడు కానీ ఎలా ప్రవర్తించుకోవాలి అని తెలిసి, తెలియని వాడు ఎవరో కార్యకర్త ఎవరో మాట్లాడాడంటే అనుకోవచ్చు, సరే తెలిసి తెలియక మాట్లాడి, ఒక మంత్రిగా ఉండి ఒక స్థాయిలో ఉండి ఈ విధమైన మాటలు మాట్లాడితే ఇది కల్చర్కి, అక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు నడుస్తున్న కల్చర్కి, లాస్ట్ 6-7 ఇయర్స్ నుంచి నడుస్తున్న కల్చర్కి ఒక నిదర్శనం ఇది.
కానీ మీ పార్టీ కార్యకర్తలే చెప్తున్నారు, మీరు మరీ మాది మంచి ప్రభుత్వం అని పేరు తెచ్చుకోవడానికి మీరు అతిగా వీళ్ళందరినీ చూసి చూడనట్లుగా వదిలేయడం వలన వీళ్ళు రెచ్చిపోతున్నారని అంటున్నారు. మీరేమంటారు సార్?
ఎవరిని చూసి చూడనట్టుగా వదిలేసేది ఏం కాదు, కానీ ఒక చట్టపరంగా చేయవలసిన చర్యలు ఉంటాయి. అంతేకాని చట్టాన్ని చేతిలో తీసుకొని చేయాల్సిన పరిస్థితి రాకూడదు. చేస్తే వారికి మనకి తేడా ఉండదు అనేది ఆలోచన. కాబట్టి ఏదైతే చట్టపరంగా ఉంటాయో చర్యలు తప్పకుండా తీసుకుంటాం. ముఖ్యంగా దాంతోపాటుగా ముఖ్యంగా ప్రజలు అనేవారు ఒకరున్నారు, వారు చూస్తూ ఉన్నారు. ప్రజలు అనేవారు మనస్సాక్షి అనేది ఒకటి ఉంది, మనకు తెలుస్తుంది. ఎవరు బయట వాళ్ళందరికీ మనం అబద్ధం చెప్పొచ్చు, బయట వాళ్ళందరితో నాలుగు మాట్లాడచ్చు, కానీ మన ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఉన్నప్పుడు ఒకసారి అంబటి రాంబాబు గారు అలాగే ఎవరైతే ఇప్పుడు ప్రయత్నిస్తూ ఉన్నారో మేము పైకి రావాలంటే ఓ ఇలా చేస్తే వస్తుంది, మేము ఇలా గొడవ చేస్తే వస్తుంది, మేము చాలామంది ఫీల్ అవుతున్నారు, ఏదో మేము జైలుకి వెళ్తే ఆయన ఆదరిస్తారు అని చెప్పి చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఫీల్ అవుతున్నారని చెప్పి బయట తెలుస్తూ ఉంది, బయట చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఒక కల్చర్ సెట్ అయినప్పుడు ఇంకా దీన్ని మరి ప్రజలు చూడాలి. ప్రజలు చూసి దీన్ని ఎలా సెట్ ఎలా మీరు దీని వైపు ఎటువైపు మారిస్తే బాగుంటుందని చెప్పి మీరు తీర్పు బట్టి మీరు మమ్మల్ని ఏ విధంగా అయితే చూస్తారో దాన్ని బట్టి మా ప్రవర్తన కూడా ఉంటుంది. మేము ఎలా మాట్లాడినా మేము వచ్చినప్పుడు మాకు జేజేలు కొడితే మాలో మార్పు రాదు. కాదు మేము నువ్వు తప్పు చేసావు, నువ్వు సరిగ్గా ప్రవర్తించలేదని మీరు చెప్పినప్పుడే మాలో కూడా మార్పు వస్తుంది. అది ప్రజల వైపు నుంచి రావాలి. చట్టపరంగా మేము తప్పు పోకుండా తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటాం.
సార్, అంబటి ఒప్పుకున్నారు సార్, నేను మాట్లాడానని అంబటి ఒప్పుకున్నారు. సో ఒప్పుకున్నప్పుడు అంబటి క్షమాపణ చెప్పలేదు, అధినేతగా జగన్ క్షమాపణ చెప్పకుండా ఇంకా పైపేసి అంబటికి ఫోన్ చేసి సంఘీభావం ప్రకటించాడు వైఎస్ జగన్. దీన్ని ఎట్లా చూస్తారు?
అదే చెప్తా ఉన్నా కదా, ఇది ఒక దారుణమైన కల్చర్ ఒకటి సెట్ చేస్తూ ఉన్నారు. ఇది అంటే పొలిటికల్ ఎన్విరాన్మెంట్కి ఎటువంటి ఎవరికి కూడా ఉపయోగం లేని పని. నిన్నగాక మొన్న మహారాష్ట్రలో ఆయన ఉప ముఖ్యమంత్రిగా చనిపోయారు. సరే, చాలా ఎలక్షన్స్లో వాటిలో వీటిలో చాలా గట్టిగా పోరాడారు. కానీ అక్కడ ఎక్కడా కూడా ఎవరు కూడా ఒక మాట కూడా పిచ్చిగా మాట్లాడిన మన చూడలేదు కదా. మరి అంత వాళ్ళు మెచ్యూర్గా ప్రవర్తిస్తున్నప్పుడు ఇక్కడ ఏమో వచ్చింది, ఇక్కడ మెయిన్ ఇక్కడేం ప్రాబ్లం వచ్చింది ఆంధ్ర రాష్ట్రంలో? ఆంధ్ర రాష్ట్రంలో బాగా చదువుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్రం గురించి అడిగితే దేశం ప్రపంచం మొత్తం చెప్పేది వీళ్ళంత బాగా వేరే దేశాలకు వెళ్ళి స్థిరపడలేదు, వీళ్ళంత బాగా టెక్నాలజీలో ముందుకు వెళ్ళలేదు, వీళ్ళంత బాగా అభివృద్ధి చెందట్లేదని ప్రతి ఒక్కరు మాట్లాడతారు. కానీ రాజకీయంగా వచ్చేటప్పటికి ఈ విధంగా దిగజారాల్సిన అవసరం ఉంది. ఇందాక చెప్పినట్లు ఏదో నేను ముందుకు వెళ్ళాలంటే ఈ విధంగా ప్రవర్తిస్తే ముందుకు వెళ్తాను అని అనుకుంటే సరే, షార్ట్ టర్మ్కి బాగానే ఉంటుంది, కానీ అది లాంగ్ టర్మ్లో నిలబడదు. అది ప్రజలు అనేవారు మనని చాలా గట్టిగానే ముట్టుకెళ్ళేస్తారు.
కలిసెట్టి గారు అంటే కలిసెట్టి గారు మీరు చెప్పండి, కలిసెట్టి గారు మీరు చెప్పండి.
అక్రమ అరెస్ట్ అంటున్నారు సార్ వీటిని.
రాత్రి నుంచి కూడా మీరు ఆవేదన